అధ్యక్షులు pawan kalyan గారికి, అలాగే పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి, మిగతా పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా గెలిచిన సర్పంచులకి, ఎంపీటీసీలకి, జడ్పీటీసీలకి నా శుభాభినందనలు. ఎందుకంటే మీ గెలుపు సామాన్య గెలుపు కాదు. నిజంగా మీ అందరికీ కూడా ఎంతో కష్టపడితే కానీ, అందులో మార్చిలో పరిస్థితి ఇప్పటిలాగా లేదు. మార్చిలో మీరు నామినేషన్ వేస్తే మీ మీద తిరగబడే పరిస్థితుల్లో మీరు నామినేషన్ వేయడమే కాకుండా మీరు గెలిచి pawan kalyan గారిని గెలిపించారు. నేను ఇది సభాముఖంగా చెప్తున్నా. మీ అందరికీ కొంతమందికి లోపలికి అనుమతి లేకపోయి ఉండొచ్చు. మీ అందరి దగ్గరికి మేమే వస్తాం మీ ఊరికి. అది pawan kalyan గారి ఆదేశం. గెలిచిన ప్రతి ఒక్కరి దగ్గరికి మనం వెళ్ళి కలాలి, మీరు వెళ్ళి కలాలని చెప్పారు. అలాగే janasena party pawan kalyan గారు పెట్టినప్పుడు ఈ దేశంలో కొంతమంది పెద్దలు ఆయనతో కలిసినప్పుడు ఈ దేశాల్లో దేశంలో ధర్మాన్ని స్థాపించడానికి భగవంతుడు pawan kalyan గారి రూపంలో వచ్చాడని చెప్పారు. ఇది అతిశయోక్తి కాదు, నేను నేను నిజం చెప్తున్నాను ఇది. అలాగే మన రాష్ట్రంలో ధర్మం కానీ న్యాయం కానీ లేదు, కుళ్ళు రాజకీయాలు ఉన్నాయి. అటువంటి కుళ్ళు రాజకీయాల్ని కడిగేయడానికి వెన్నెముక ఉన్న ఒకే ఒక్క మగాడు ఇన్నాళ్ళకు వచ్చాడు. కాబట్టి ఆయన వెంట ఉండడమే మనందరి బాధ్యత, ఆయన చెప్పింది చేయడమే మన బాధ్యత. ఇది ఈ రోజు రెండు మూడు రోజులుగా గులాబ్ తుఫాన్ బాధితులు ఉన్నారు. ఏ టీవీ ఛానల్లో వాళ్ళ బాధల గురించి చూపించడం లేదు, ఏ టీవీ ఛానల్ వాళ్ళకి అందుతున్న సాయం గురించి చూపించడం లేదు. కేవలం జన సైనికులు సోషల్ మీడియాలో చూపిస్తున్నారు తప్ప నాకు తెలిసి అక్కడ తుఫాను బా సాయం ఎంత అందుతుందో నాకు తెలియదు. కానీ గతంలోనే నివార్ తుఫాను బాధితుల గురించి pawan kalyan గారు చిత్తూరు వెళ్ళి కోరడం జరిగింది. ఈ రోజు వరకు వారికి సాయం అందిందో లేదో తెలియదు, అందిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం మాత్రం చేసుకున్నారు. అలాగే మన పార్టీ ఒక వన్ ఆఫ్ the అంటే చాలా ఇంపార్టెంట్ సిద్ధాంతం ఏంటంటే పర్యావరణం గురించి. పర్యావరణం గురించి ఆలోచించే రాజకీయ పార్టీలు ఏషియా మొత్తం మీద లేవు, మన దేశంలోనే కాదు ఏషియా మొత్తం మీదే ఇది మొదట రాజకీయ పార్టీ, పర్యావరణాన్ని ప్రధానాంశంగా చేసిన పార్టీ. రానున్న కాలంలో మనం జబ్బులతో బాధపడుతున్నాం. ఈ జబ్బులన్నిటికీ మూల కారణం కేవలం మంచి నీరు లేదు, మంచి గాలి లేదు, భూమి కూడా కలుషితం అయిపోయింది. దాన్ని ఎలా కాపాడాలనే ఉద్దేశంతో pawan kalyan గారు జాతీయ స్థాయిలో చాలా ఆలోచించి రూప పథకాలు రూపకల్పన చేస్తున్నారు. అయితే కోవిడ్ వల్ల మనం వాటన్నిటిని మూలన పెట్టడం వచ్చింది, అంటే కొన్నాళ్ళు ఆపడం వచ్చింది. ఈ కోవిడ్ తగ్గిన వెంటనే మనం మన నదులను ఎలా రక్షించుకోవాలి, మన గాలిని ఎలా రక్షించుకోవాలి, వీటి మీద ప్రతి గ్రామ స్థాయిలో, ప్రతి మండల స్థాయిలో, ప్రతి జిల్లా స్థాయిలో కూడా సదస్సులు జరుగుతాయి.
అలాగే మనం ఇదివరకు భీమిలిలో నూట నలభై బోట్లు ఉండేవి, అవి ఇప్పుడు రెండు బోట్లు అయ్యాయి. కారణం ఏంటంటే అక్కడ ఒక ఫ్యాక్టరీ వచ్చి అక్కడ మత్స్యకారుల బతుకులు నాశనం చేసింది. అలాగే తొండంగిలో ఇంకొక ఫ్యాక్టరీ పెట్టబోతుంటే pawan kalyan గారు అక్కడికి వెళ్ళి వాళ్ళకి భరోసా ఇచ్చారు. అక్కడ గ్రామస్తులందరూ సర్పంచ్గా మొత్తం అంతా కూడా మిగతా పార్టీలన్నింటినీ పక్కన పెట్టేసి మన జన సైనికులు గెలిపించారు అక్కడ. అది చాలా ముఖ్యమైన మార్పు. మనం నెక్స్ట్ చూడాల్సింది ఏంటంటే కాకినాడ మడడవులని ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నాం, చిన్న చిన్నవి ఏవి కూడా మన పత్రికలు కానీ మీడియాలు కానీ చూపించవు, కానీ చూపించే సమయం త్వరలో వస్తుంది. pawan kalyan గారు అంటే ఒక ప్రభంజనం అని చెప్పి మనందరికీ తెలుస్తుంది. మీ అందరితో పాటు నేను కూడా ఆయన ఏం చెప్తారో అని విందామని ఉన్నాను. కాబట్టి ఇంతటితో నా నా ప్రసంగం ముగిస్తున్నాను. Thank you.